అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. సో ఇక్కడ ఈరోజు ఈ ప్రోగ్రామ్ యొక్క ఇంటెన్షన్ ఏంటంటే, గెట్ టుగెదర్ కానీ రీయూనియన్ కానీ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి 18 years plus 18 years almost 18 years cross చేశాము మన 10th class complete చేసి. సో ఈ ప్రాసెస్లో మనము మన టీచర్స్ని వాళ్ళ వాళ్ళ యొక్క వాళ్ళని గుర్తు చేసుకుంటూ, మన యొక్క మెమరీస్ని గుర్తు చేసుకుంటూ సరదాగా ఇక్కడ ఈరోజు మనము గ్యాదరింగ్ అనేది అవడం జరిగింది. సో ఇందులో భాగంగా నేను మూడు విషయాలు చెప్పదలుచుకున్నాను, గుర్తు చేసుకోదలుచుకున్నాను. ఒకటి, ఈరోజు మనం ఏ పొజిషన్లో ఉన్నా అది మనం చదివినటువంటి స్కూలింగ్ అనేది చాలా ఇంపాక్ట్ ఉంటుంది మన కెరీర్లో. అది నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి చాలా కాన్ఫిడెంట్గా చెప్పగలను. ఎందుకంటే నేను ఎన్ఐటి వరంగల్లో పిహెచ్డి చేసినప్పుడు నేను మా బ్యాచ్లో నేను ఒక్కడనే గవర్నమెంట్ స్కూల్స్ నుంచి వచ్చినటువంటి పర్సన్. సో కాబట్టి అది నేను ఎప్పుడు నా లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాను. సో ఆ క్రెడిట్ నేను మన సార్ వాళ్ళకి ఇవ్వదలుచుకున్నాను. సరే, ఇంకో విషయం ఏంటంటే, టీచర్స్ అనే వాళ్ళకి సొసైటీలో మన తల్లిదండ్రుల తర్వాత సెకండ్ ప్లేస్ అనేది ఉంది. అంటే సెకండ్ ఇంపార్టెన్స్గా మనం భావిస్తాము. ఎందుకు అనంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు మన పెద్దలు. సో కాబట్టి అది వాళ్ళు ఎప్పటికప్పుడు ప్రూవ్ చేస్తూనే ఉన్నారు కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని తరాల నుంచి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, అసలు ఈరోజు మనము ఇక్కడంతా గ్యాదర్ అవ్వడానికి కారణము చదువు అనేటువంటి ఒక దాని వెపన్ అనుకోవచ్చు, ఏదని అనుకోవచ్చు. అసలు ఈ చదువు అనేది ఎందుకు స్టార్ట్ అయింది అనే దాన్ని నేను ఒక చిన్న స్టోరీతో మీకు కంక్లూడ్ చేయదలుచుకున్నాను. ఎందుకనంటే రేపు భవిష్యత్తులో మన పిల్లలు కూడా అడగొచ్చు, అసలు మనం ఎందుకు చదువుకోవాలి, చదువుకోవడం వల్ల ఉపయోగం ఏంటి, దాని స్కోప్ ఏంటి, దాని అవసరం ఏంటి అని. సో అది కూడా మనం వాళ్ళకి చెప్పగలగాలి. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక చిన్న స్టోరీ మీకు చెప్తాను. సో స్టోరీలోకి వస్తే,